హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అయితే ఈవినింగ్ టైం నుండి అండి, మార్నింగ్ టైం నుండి కాదు, ఈవినింగ్ టైం నుండి మినీ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. లాంగ్ వీడియో అనేది మా పిల్లలతో ఎలా ఉంటుందో. ఈవినింగ్ అయితే చాలు ఇలానేనండి, వాళ్ళు అప్పటికి కరెక్ట్గా ఫోర్కి ఒక్కోసారి త్రీకి ఇలా పడుకొని అయితే లేచిపోతారు. వాళ్ళు కొంచెం లేట్గా పడుకున్నారనుకోండి కొంచెం వే లేట్గా లెగిస్తారు. కొంచెం వేరంగా పడుకున్నప్పుడు అయితే వేరంగా లెగిసిపోతారు. ఇక్కడైతే వీళ్ళు ఇక్కడ ఎంట్రన్స్లో ఉంటుంది కాబట్టి ఏవైనా బై వెహికల్స్ అన్నీ కూడా చాలా వేగంగా వచ్చేస్తాయి ఇలా మా ర్యాంప్ దిగిన వెంటనే. అందుకే వీళ్ళు వచ్చేటప్పటికైతే ఒక్కరమైతే అస్సలు ఆపలేమండి. ఆ సీడీ లాగా ఉంది కదా, డైరెక్ట్గా అది వెక్కి అవతల వైపైనా వెళ్ళిపోవాలి, పడిపోవడానికి చూస్తారు. చిన్నప్పుడైతే ఒక two three times night time కూడా ఇలా తప్పింది ఆ ప్రమాదం అనేది. ఇప్పుడైతే ఇలా ర్యాంప్ దిగిన వెంటనే వెళ్ళిపోతుంటారు. ఎక్కువగా ఎవరెవరి ఇంటికి వెళ్తారో వాళ్ళ ఇంటికి వేగంగా పరిగెట్టి వెళ్ళిపోవడానికి అయితే చూస్తారు. ఇక్కడైతే మా తమ్ముడు వచ్చాడు. వాళ్ళు ఇద్దరికి ఒకేసారి బైక్ అనేది వెక్కించమని అయితే వేరుస్తూ ఉంటారు. అందుకే ముందు మా పెద్ద పాపకు వెక్కించి వెనక వైపు మా చిన్న పాపకి వెక్కి తర్వాత ఒక అబ్బాయికి అయితే ఉంచాము. డైరెక్ట్గా వీళ్ళు ఒక్కరైతే కూర్చోలేరు కదా, ఇంకా అంత ఏజ్ కాలేదు వీళ్ళకి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే కంప్లీట్ అయింది అంతేని. ఇలా బైక్ మీద వెక్కి అక్కడ రామాలయం అనేది ఉంటుంది. అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ మా ఇంటి వరకు ఇలా మొత్తం బైక్ మీద రౌండ్స్ వేసి వాళ్ళకి దింపితేనే వాళ్ళు ఊరుకుంటారు. లేదు వాడు ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చిన వెంటనే మా తమ్ముడు కానీ మా నాన్న కానీ, మా నాన్న ఆటో మా తమ్ముడు బైక్ అనేది ఎక్కడికైనా వెళ్ళేసి వచ్చేటప్పుడు వాళ్ళకి ఎక్కించకుండా డైరెక్ట్గా పెట్టేశారనుకోండి అస్సలు ఊరుకోరు, తల కూడా కిందకు బాదుకుంటారు, అసలు ఊపిరి అనేది పట్టేసినట్లయితే ఏడుస్తూ ఉంటారు. ఇలా వాళ్ళకి ఎక్కించేసి మొత్తం రౌండ్ తిప్పేసి అయితేనే లోపలికి పెడితే అప్పుడు ఊరుకుంటారు. ఏవైనా స్నాక్స్ కానీ ఏమైనా ఉంటే ఈ టైంలో పెట్టచ్చు. లేదు అంటే వీళ్ళకి సెర్లాక్స్ కానీ ఇక్కడ కానీ ఏమైనా అలవాట్లాగా ఉంటే అవైనా పెట్టచ్చు. వీళ్ళైతే అసలు ఇక్కిర అనేది నార్మల్గా పెట్టినా కూడా ఊసేస్తున్నారు. సెర్లాక్స్ ఇవేమీ తినడం లేదు. ఎక్కువగా వీళ్ళు స్వీట్ కూడా తినరండి, ఈ కారము ఐటమ్స్ అనేవి ఎక్కువగా తింటున్నారు. నాకైతే కొంచెం భయంకర తక్కువ తక్కువగా ఇస్తుంటాను. ఇంకా మిక్సరీ ఇంకా సేగడలు ఇలాంటివి అయితే తింటారు. ఇక్కడ చూడండి, మళ్ళీ బైక్ నుండి దింపినా కూడా మా తమ్ముడిని అసలు విడిచిపెట్టడం లేదు. బైక్ పైకి వెళ్ళిపోదామని అయితేనే నేను నార్మల్గా వాయిస్ అనేది ఇవ్వకుండా డైరెక్ట్ వాయిస్ అనేది ఇవ్వాలనుకున్నాను. కానీ అక్కడ సాంగ్స్ అనేవి ఉన్నాయి, ఆ బైక్ సౌండ్స్ అవన్నీ పడిపోతే క్లైము ఇంకా కాపీ రైట్స్ పడిపోతాయి కదా, అందుకే నేను కట్ చేశాను. ఇలా ఈవినింగ్ టైం అప్పుడు సిక్స్కి ఇంకా ఫైవ్ థర్టీకి ఇలా ఒక చాయ్ అనేది తాగుతామండి. నాకైతే నా డెలివరీ తర్వాత కొంచెం అలవాటు అయింది. అది కూడా డైలీ ఉండాలని ఏం లేదు, డైలీ ఉంటే తాగుతాను, లేకుంటే లేదు.
ఇక్కడ అప్పుడు డెలివరీ టైంలో అస్సలు నేను తాగననుకున్నా తాగాలి తప్పదు. ఇంకా ఫుడ్ ఏమీ తీసుకోకూడదు కదా! టీ కాకుండా ఇక్కడ డికాషన్ అనేది పాలు లేకుండా చేస్తారు కదా! అది తాగమన్నారు. నాకైతే అస్సలు నచ్చదు. కొంచెం హెడేక్‌గా ఉన్న టైంలో అయితేనే నేను తాగుతాను. లేకుంటే అస్సలు ఆ టైం కూడా వెళ్ళను. మార్నింగ్ టైం అప్పుడు కూడా ఏవైనా చాయ్‌తోని ఇంకా బిస్కెట్స్ గాని ఏమైనా ఉంటే తింటాను. మీలో ఎంతమందికి ఇలా చాయ్‌తో బిస్కెట్స్ అనేది తినడం అలవాటు ఉందో చెప్పండి. ఇక్కడ చూసారా? మా పాప అస్సలు ఆ బాబుకైతే ఏ బాల్ అనేది అస్సలు ఇవ్వడం లేదండి. వచ్చి ఆడుకొని వెళ్ళిపోతారు కదా! అనైతే తనకి నేను బెలూన్ ఇచ్చేసి ఆ బాబుకైతే బాల్ అనేది ఇచ్చాము. అయినా సరే ఆ బెలూన్‌తో ఆడుకొని అది అసలు పైకి ఎగరడం లేదు కదా! తను ఇలా గెంతుతూ ఉంది. మా చిన్న పాప ఉంటే అస్సలు వీళ్ళ ముగ్గురితో మరి సరిపోలేకపోయింది. మా చిన్న పాపకైతే అటువైపు పంపించేసున్నాము. ఇక్కడ ఒకటండి, ఇక్కడ నేను స్లో మోషన్‌లో పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఒక ముసలావిడైతే కల్లాపేస్తుంది కదా పేడతో. ఇలా ఈ రోజుల్లో చాలా తక్కువ కదా ఇలా పేడతో కల్లాపి అనేది వేసి. వీళ్ళకి కూడా ఇక్కడ సిమెంట్ అనేది వేసిస్తే వీళ్ళకి ఇక్కడ కూడా వేయడం అనేది ఆఫ్ చేసేస్తారు. ఇంక ఇప్పుడు మొత్తం సిమెంట్ రోడ్స్, ఇంకా మొత్తం వాకిలి మొత్తం కూడా సిమెంట్, ఇంకా టైల్స్ ఇలాంటివి అయిపోవడం వల్ల అయితే ఇప్పుడు పూర్తిగా పేడ కల్లాపు అనేది మర్చిపో మర్చిపోయారు. ఇంకా కావాలనుకుంటే గ్రీన్ కలర్లో కలర్ అనేది కొంచెం దొరుకుతుంది, గ్రీన్ ఇంకా ఎల్లో కలర్ టైప్లో. దాన్ని కొంచెం వాటర్లో కలిపేసి ఇలా జల్లుతున్నారు. ఇక్కడ పేడ కల్లాపేసే ముగ్గులు వేసే పద్ధతి ఇంకా మీలో మీది ఏ విలేజ్ అయితే ఆ విలేజ్ నేము, ఇంకా మీరు కూడా ఇలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే ఈవినింగ్ టైంలో వేసేస్తారండి చాలామంది. ఈ మార్నింగ్ టైం అనేది పడుకొని లేచేటప్పటికి లేట్ అవుద్ది ఇంట్లో వర్క్ కారణంగా. నార్మల్గా చెప్పుకోవాలంటే మార్నింగ్ టైమే లేచి ముగ్గు అనేది పెట్టేసి దీపారాధన చేసుకోవాలి. కానీ ఇప్పుడైతే మ్యాక్సిమం ఈవినింగ్ టైంలోనే వేసేస్తారు. మేము కూడా అలాగే ఎక్కువగా అయితే ఈవినింగ్ టైంలో, ఈవినింగ్ టైం మాకు వీలు కానప్పుడు, నైట్ టైం వీలు కానప్పుడు మార్నింగ్ టైంలో వేసేస్తుంటాము. ఇక్కడ ఈవినింగ్ అయిన తర్వాత నైట్ టైం అప్పుడండి వీళ్ళకి కొంచెం పాలు అవన్నీ పెట్టేసిన తర్వాత ఇక్కడ మా అక్క వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళతోనే సరిపోతుంది. మా అక్క కొంచెం వచ్చి హెల్ప్ చేస్తుంది. నా మాకైతే ఇక్కడ చూడండి మొత్తం ఇక్కడ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా. ఇక్కడ మా పిల్లల డ్రెస్సెస్ అనేవి నాకు వేసేటప్పుడు అసలు ఏమీ దొరకడం లేదు. ఇప్పుడు ఫోల్డ్ చేసేటప్పుడు కూడా నాకు సరిగా ఏం దొరకలేదు. డైలీ యూజ్ అనేవి సెల్ఫ్లో పెడుతున్నా చిన్న చిన్నవి కదా అస్సలు ఉండవు. అందుకనే ఇలా ఒక బాస్కెట్ అనేది, టమాటాలు ఉంటుంది కదా, అలాంటి బాస్కెట్ అనేది సెట్ చేసుకొని నేనైతే దాంట్లో బట్టలు అనేది సెట్ చేశాను. మీకు ఇవి ఐడియా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మా చిన్న పాప చూడండి వాళ్ళ పైన పడిపోతుంది. అంటే వాళ్ళ డాడీ అనేది డ్యూటీకి వెళ్ళిపోయారు, మీ డాడీ లేరు బయటికి డ్యూటీకి వెళ్ళిపోయారని చెప్తుంటే అస్సలు ఊరుకోవడం లేదు. లేదు ఉన్నారు రావడం లేదని వాళ్ళ పైన పడిపోతుంది. నేను ఈ ఛానల్లో ఒక షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాను, వాయిస్ ఏమీ కట్ చేయకుండా.
ఇక్కడ మా పెద్ద పాప మాత్రం అస్సలు నాకు వదలదండి. బయటికి వెళ్తే మాత్రం నా దగ్గర ఉండదు, అలా తిరుక్కుంటుంది. ఇంట్లో ఉన్న ఇంకా ఎక్కడికి ఎవరి ఇంటికి వెళ్ళినా సరే అస్సలు నా వెనకే నన్నే పట్టుకొని ఉంటుంది. ఇది అమ్మ కుట్టిలాగా. ఇక్కడ కూడా చూడండి, మా చిన్న పాప అటు ఇటు వెళ్తే మా పెద్ద పాప అనేది మొత్తం నా దగ్గరికే వచ్చేసి ఉంటుంది. ఒక్కోసారి తనకి మూడ్ అనేది కొంచెం బాగుంటే ఆడుకుంటుంది, లేదంటే నాకు అసలు విడిచిపెట్టదు. ఇక్కడ మా అమ్మ అయితే కొంచెం ఇడ్లీ అనేది పెడుతుంది. రోజు చపాతీ అనేది చేస్తారు నైట్ టైము. భో అంటే భోజనం అనేది చేయరు, రైస్ అనేది తీసుకోరు. అందుకనే చపాతీ అనేది చేస్తారు. డైలీ చపాతీ అనుకొని అయితే ఈరోజు కొంచెం ఇడ్లీ పెట్టారు. అలాగే మా పిల్లలకు కూడా కొంచెము ఇడ్లీ, ఇంకా నేను మేము కూడా అసలు ఎంత చపాతీ ఇడ్లీ ఉన్నా నాకు కొంచెం రైస్ ఉంటే చాలు, రైస్ తప్పనిసరిగా ఉండాలి. అలానే మా పిల్లలకు కూడా కొంచెం ఇడ్లీ పెట్టేసి కొంచెం రైస్ అనేది పెట్టేశాను. ఇంకా అంత వీడియో అనేది నేను షూట్ చేయలేకపోతున్నాను. ఇప్పటికీ కొంచెం చిన్న చిన్న క్లిప్ అనేది యాడ్ చేస్తాడికే ఇంత వీడియో అనేది నేను మొత్తం వీడియో అనేది షూట్ చేస్తే ఇంకా లాంగ్ అయిపోద్ది. ఇంకా నాకు వీడియో అనేది మా పిల్లలతో అసలు నాకు షూట్ చేయడానికి కూడా అవ్వడం లేదు, నాకు టైర్డ్లా అయిపోతుంది. ఇక్కడ కూడా వాళ్ళకనేది కొంచెం బెడ్ అనేది రోజు కూడా మొత్తం అంటే బంతులు ఇంక బెడ్షీట్ మొత్తం రో డైలీ మార్చేస్తాను. మార్చేసి వేరే కొత్త వేస్తాను. అక్కడైతే పాలు అనేది వాళ్ళు కొంచెం చల్ల పెడుతున్నాను, కింద పెడితే వాళ్ళు తోసుకుంటారని. అవి కొంచెం చల్లగా అయిన తర్వాత బాటిల్లో ఫిల్ చేసేసి బట్టలు కూడా పైన పెట్టాను చూడండి. వాళ్ళు పడుకున్నాక ఇంకా బెడ్ కింద అయితే పెట్టాలి. ఆ పాలు అనేది కొంచెం పెట్టేసి ఇక్కడ వాళ్ళకి పడుకో వేసేయడమేనే. ఉయ్యట్లోన ఉయ్యాలు ఉన్నాయి కదా, అట్లా వేసేస్తే సరిపోతుంది. అలాగేనండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.